హాయ్, హలో, నమస్తే, welcome to N T nine news. ప్రజలారా, ప్రస్తుతం మనం మామనాథ్ జిల్లాలోని మూసాపేట మండల్ కొమిరెడ్డిపల్లి విలేజ్లో ఉన్నాం. అయితే ఈరోజు కొమిరెడ్డిపల్లి విలేజ్లో మూసాపేట మండలంలో దాదాపుగా రెండు మూడు ప్లేస్లలో దేవరకద్ర శాసనసభ్యులు అన్న జి మధుసూదన్ రెడ్డి గారు పలు కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అయితే ఈ కార్యక్రమానికి సంబంధించి ప్రస్తుతం మనం కొమిరెడ్డిపల్లి విలేజ్లో ఉన్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం మన దగ్గర ఈ గ్రామ సర్పంచ్ సాయిరెడ్డి గారు ఉన్నారు. ప్రస్తుతం ఆయన అడిగి తెలుసుకుందాం, జిఎంఆర్ గారు, ఎమ్మెల్యే గారు ఎక్కడెక్కడ ప్రోగ్రామ్ చేస్తున్నారో ప్రస్తుతం ఆయన దగ్గర ఉన్నాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, ఈ రోజు జిఎంఆర్ గారు మీ విలేజ్కి వచ్చి ఏమేమి కార్యక్రమాలు చేస్తున్నారో, ప్రస్తుతం నెక్స్ట్ విలేజ్ లో కూడా ఏమేమి ప్రోగ్రాంలు ఉన్నాయి?
ఈ విలేజ్ అయితే లాస్ట్ లో ఉన్నట్లుంది. ముందు మూసాపేట కస్తూర్బా కాడ చెట్లు నాటే కార్యక్రమం మొదలు పెడతారు. ఆ నుండి రైతు వేదికకు వచ్చి అక్కడ మాజీ సర్పంచులు ప్లస్ నిన్న మొన్న స్థానిక సంస్థలకు వీళ్ళని తీసేసింది కదా, ఎంపీటీసీ జెడ్పీటీసీ వాళ్లకు సన్మానం అని. మూడవ ప్రోగ్రాం కొమిరెడ్డిపల్లి బ్యాగుల నాగరాజు బా బ్యాగులు పంపిణీ చేస్తారట. దాని కార్యక్రమంలో ఐదో పది నిమిషాలు ఉండి ఇచ్చిపోవచ్చు. ఈ నుండి మళ్ళీ నెక్స్ట్ అడ్డాకుల మండలంలో పొన్నకల్ గ్రామంలో ఆడ ఏదో సీసీ కెమెరాలు అవి చేసిందంట, దానికి పోతాడని అయితే తెలుసు.
ఇప్పుడు అంటే ఇప్పుడు బ్యాగుల పంపిణీ ఒకటేనా, లేకపోతే చెట్లు నాటకం నాటడం కానీ ఇంకా?
ఈ చెట్లు అయితే మొన్న నాటిండు. మొన్న ప్రోగ్రాం పదిహేను రోజుల నాడు ప్రోగ్రాంకి వచ్చింది వీడికి. అదే అది డేట్ ఏది ఇచ్చిండ్రు, సామూహిక అక్షరాభ్యాసాల కోసం వచ్చిండు.
సామూహిక
ఆ రోజు కూడా నాటిండు. ఇంకో పక్కనే ఉన్నాయి చెట్లు కూడా. మళ్ళీ ఈ రోజు అయితే చెట్ల కార్యక్రమం అయితే కస్తూరి ఒకటే పెట్టుకున్నట్లుంది. ఇక ఆడ అయిపోతేనే రైతు వేదిక వరకు వస్తుంది.
ప్రస్తుతం మన దగ్గర ఆ, మాజీ ఎంపీ గారు ఉన్నారు ప్రస్తుతం. అన్న మీరు చెప్పండి, ఇప్పుడు ఎమ్మెల్యే ప్రోగ్రామ్ లో ఆ, మీరు చేసిన కార్యక్రమంలో మీరు ఎంతవరకు సాయంత్రం వరకు ఉంటారా, లేకుంటే అది ఏమన్నా మీ వరకు ఎంతవరకు వచ్చింది ఇన్ఫర్మేషన్?
మా వరకు అయితే మా మండలి ముసాపేట మండలికి వస్తుంది చెట్ల నాటే కార్యక్రమం. అదేవిధంగా మాజీ ప్రజాప్రతినిధుల సన్మాన కార్యక్రమం ఉంటుంది రైతు వేదికల. అదే అదైన తర్వాత కొమ్మిరెడ్డిపల్లిలో మన నాగరాజు గారు డొనేట్ చేసిండ్రు పిల్లలకు స్కూల్ పిల్లల స్కూల్ బ్యాగ్స్ అదంతా పంపిణీ చేసిన తర్వాత పొన్నకల్ల కూడా పాల్గొంటారు. పొన్నకల్ల కూడా లింగారెడ్డి అని చెప్పిన ఒక ఆయన ఆ ఊరు నాయకుడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసిండు పొన్నకల్ల మొత్తంలో. పొన్నకల్ల సీసీ కెమెరాలు కూడా స్టార్ట్ చేసే కార్యక్రమంలో పాల్గొంటున్నాను.
అయితే ఇప్పుడు ఈ మూసాపేట మండలం ఎన్ని విలేజ్ల ప్రోగ్రామ్ ఉంది ఎమ్మెల్యే గారు?
ఈ రోజు మూసాపేట మండలంలో రెండో విలేజ్, ఒకటి కస్తూర్బా కూడా ముసాపేటకే వస్తుంది. ఆ మూసాపేట రైతు వేదికలో కార్యక్రమం ఉంది. రెండోది ఇది, మూడు కార్యక్రమాలు రెండో విలేజ్.
Thank you. ప్రస్తుతం మన దగ్గర నాగరాజ్ అన్న గారు ఉన్నారు. ఈయన All India S C S S T society వైస్ ప్రెసిడెంట్ గా కొనసాగుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అన్న దగ్గర అన్న కూడా ఈ కార్యక్రమంలో భాగంగా బ్యాగులు కూడా పంపిణీ చేసే కార్యక్రమం చేపడుతున్నారు. ప్రస్తుతం ఆయన దగ్గర మాట్లాడు. అన్నగారు నమస్తే.
నమస్తే.
అన్న చెప్పండి, మీరు all India S C S T association కు ప్రెసిడెంట్ గా వైస్ ప్రెసిడెంట్ ఉన్నారు. అంటే ఇప్పుడు మీ మండలం అంటే మీది మూసాపేట మండలం వస్తుందా?
మూసాపేట మండలం, కొమ్మరేపల్లి గ్రామం.
కొమరేటిపల్లి. అంటే ఇప్పుడు అంటే వివిధ జిల్లాలలో కూడా మీ సంఘం ఉంది. ఆ సంఘం ఏ విధంగా ప్రణాళిక సిద్ధంగా వస్తుంటే నెక్స్ట్ మున్సిపల్ ఎలక్షన్స్ అవి ఉన్నాయి కదా, దాని గురించి ఏమన్నా ప్లాన్ చేస్తున్నారా పెద్ద ఎత్తున?
ప్లాన్ అంటే ఏం లేదు, ప్రజాసేవ చేయడాన్ని నా ఉద్దేశము. ప్రజల కోసం ఎంతవరకైనా సరే ముందుకు వెళ్ళడం తప్పించి రాజకీయం అనేటివి ఇంతవరకు పోవాలని చెప్పి అనుకోలేదు. ముందు ముందు ఇంకా ఎవరన్నా రమ్మని అడిగితే చెప్పినా రాజకీయంలోకి ఎంట్రీ అవ్వచ్చు సంబంధం కూడా.
అంటే కొంతమంది మీ గురించి నేను ఎంక్వైరీ చేసినప్పుడు కొంతమంది విన్నా కానీ మొన్న మీరు ఫోన్ చేసినప్పుడు నేను అడిగిన, అంటే ఇప్పుడు ఈయన all India S C S T society సంఘంలో ఉండి కూడా ఆ, వివిధ పలు సంఘాలలో ఆ, మద్దతు తీసుకొని కొన్ని కార్యక్రమాలు స్వచ్ఛంద సంస్థ, ఇప్పుడు మీరు అన్నట్లు ఈ రోజు బ్యాగులో పంపిణీ చేశారు, అట్లా చాలా చేసిండ్రా నిన్న. ఇంతవరకు గతంలో కూడా ఏం చేశారు, ఫ్యూచర్ లో ఇంకేమేం చేస్తారు చ- చదువుకున్న పిల్లలకు కూడా?
గత పది సంవత్సరాలు పదిహేను సంవత్సరాల నుండి మా డా నాన్నగారు ఎస్సీ ఎస్టీ సొసైటీ ప్రెసిడెంట్గా కర్నూలు, కడప, అనంతపురం, మహబూబ్నగర్ డిస్టిక్ ప్రెసిడెంట్గా ఉన్నారు, కొనసాగారు. ఆయన చనిపోయిన తర్వాత ఆల్ ఇండియాకు అందరు కలిసి వెంకటరామ సారు కొడుకే ఉండాలి వారసత్వం, అతనికే ఇవ్వాలని చెప్పి పట్టుబట్టి మన మల్లుప్రసాద్ భట్టు విక్రమార్కు గారి సొంత తమ్ముడు మల్లుప్రసాద్ గారు పట్టుబట్టి నన్ను అధ్యక్షునిగా చేయడం జరిగింది.
అంటే మీ నాన్నగారు బ్రతుకున్న కాలంలో కూడా ఈ సంఘంలో పనిచేసి పలు కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అంటే ఆ- ఆ- ఆ మీ నాన్న చనిపోయే వరకు మీ ఏజ్ ఎంత ఉండుండొచ్చు అప్పుడు?
మా డాడీ చనిపోయినప్పుడు నాకు థర్టీ ఇయర్స్.
థర్టీ ఇయర్స్ అంటే ఆల్మోస్ట్ నీకు సొసైటీ పైన ఎంతో అంత అవగాహన ఉంది. అంటే ఫ్యూచర్ లో కూడా ఇటువంటి పలు కార్యక్రమాలు మీరు స్వచ్ఛందంగా సొంత డబ్బులతో పెడతారా, లేకుంటే మీ సంఘం నుంచి ఏమైనా వివిధ జిల్లాల నుంచి ఏమైనా డబ్బు కలెక్షన్ ఏమైనా చేస్తారా?
ఇప్పటివరకు అయితే సొంతంగానే పెడుతున్నా, పెట్టుకుంటూ వస్తున్నా. ఇప్పటివరకు అయితే ఎవరితో చందాలు అనేటివి తీసుకోలేదు, చందాల రూపంలో కూడా అడగలేదు.
ఒకవేళ మీ మీ కార్యక్రమాలు చూసి ఇప్పుడు మీ సార్ వాళ్ళు లాంటి వాళ్ళు స్వచ్ఛందంగా నేను కూడా కొంత డబ్బు ఇస్తా, ఇంకా దూసుకెళ్ళిపో సమాజంలో అందరికీ కొంచెం న్యాయంగా, అంటే ఏ, చదువుకున్న పిల్లలకు బ్యాగులు ఈ రోజు ఇస్తున్నారు, ఎట్లుందో సైకిళ్ళు కానీ ఇంకేమైనా కావాలంటే కూడా మీరు మద్దతు తీసుకొని చేస్తారా, లేదంటే నేనే తీసుకుంటా నా సొంత డబ్బులతో పెడితే నాకు ఒక సాటిస్ఫై ఉంటుంది అని ఏమన్నా అట్లా ఏమన్నా ఉందా?
విద్యలు వాళ్ళంతకు వాళ్ళు సొసైటీని ముందుకు తీసుకుపోవడానికి వాళ్ళు ముందుకు వస్తే తప్పకుండా నేను తీసుకుంటాను.
అంటే ఈ రోజు ఈ కార్యక్రమంలో ఈ రోజు మీరు ఎన్ని బ్యాగులు పంపిణీ చేస్తున్నారు, ఎన్ని ఆ బ్యాగుల ఖర్చు ఎంత, మీరు ఈ ఆలోచన మీకు ఫస్ట్ ఎట్లా వచ్చింది? అంటే ఆ, ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో కూడా బ్యాగులు పంచుకో పంచాలి, నా వంతు కూడా నేను కొంచెం సాయం చేయాలని ఎట్లా ఆలోచన ఏ- ఏ నుంచి వచ్చింది అనమాట?
మన స్కూల్ ప్రిన్సిపల్ గారు మేడం గారు మేడం గారు ఉండి ఇట్లా పిల్లలకి ఇలా ఉంది అని చెప్పి అంటే, లేదు మేడం మనమే అరేంజ్ చేద్దాము, మనమే ఇస్తాం పిల్లలకి అందరికీ అని చెప్పి డిసైడ్ చేసుకోవడం జరిగింది. మేడం గారి ఆలోచన ప్రకారం ఈరోజు పంపిణీ చేస్తాం.
అయితే ఈ బ్యాగులు పంపిణీ ఎన్ని బ్యాగులు చేస్తున్నారు, ఆ బ్యాగులకు ఎంత డబ్బు ఖర్చు అయింది,
ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ హండ్రెడ్ మెంబర్స్ ఉన్నారు. వాళ్ళందరికీ హండ్రెడ్ మెంబర్స్కి బ్యాగులు అందజేయడం జరుగుతుంది.
ఎంత డబ్బు ఖర్చు కావచ్చు నీ సొంతంగా?
మినిమం ఒక థర్టీ థౌసండ్.
Thank you thank you అన్నగారు. ప్రస్తుతం మనకు స్కూల్ ప్రిన్సిపాల్ గారు మేడం గారు ఉన్నారు. ప్రజెంట్ గా మేడం కూడా ఒక రెండు నిమిషాలు మాట్లాడిద్దాం. ఆ, మేడం చెప్పండి, ఇప్పుడు ఆ, నాగరాజు గారు ఇప్పుడు బ్యాగులు పంపిణీ చేస్తున్నారు కదా, అంటే ఆయనకు సజెషన్ ఎవరు ఇచ్చారు? మీరు ఇచ్చిండ్రా లేదంటే ఆయన వచ్చి ప్రస్తుతానికి మేడం నా ఆలోచన ఇట్లా ఉంది, మీ స్కూల్లో బ్యాగులు పంపిణీ చేయాలని ఆయన మిమ్మల్ని అడిగింది?
లేదు సార్, పక్కా విలేజెస్ లో పిల్లలకు మా పాఠశాలలో దాదాపు డోనర్స్ ద్వారానే పిల్లలకు one to fifth class note పుస్తకాలు అందజేయడం జరిగింది మా గ్రామస్తులు. తర్వాత వైట్ యూనిఫామ్స్ అందజేసిర్రు. మరి పిల్లలకు ఇంకేమన్నా అవసరాలు ఉన్నాయా అని నాగరాజు నన్ను సంప్రదించడం జరిగింది. పక్క విలేజెస్ లో ఇట్లా స్నేహ ఫౌండేషన్ వాళ్ళు మనకు పిల్లలకు అందరికి బ్యాగ్స్ డొనేట్ చేసి మనకు పిల్లలకు అందరికి బ్యాగ్స్ డొనేట్ చేసిరంట. వాళ్ళు మనకు మనకు కూడా ఇస్తే బాగుండే నాగరాజు అంటే వాళ్ళ ద్వారా ఎందుకు మేడం, మేము ఇస్తాము, నేనే సొంతంగా ఇవ్వాలనుకుంటున్నా, బీద పిల్లలకు సేవ చేయాలనుకుంటున్నా, నేను ఇస్తాను మేడం అని ముందుకు వచ్చిండు. మరి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు మా విద్యార్థుల తరఫున, మా పాఠశాల తరఫున. ఇంకా ఇలాంటి కార్యక్రమాలు మున్ముందు ఎన్నో మా పాఠశాల విద్యార్థులకు అందజేయాలని కోరుకుంటున్నాం సార్. అదే బ్యాగ్లతో పాటుగా చిన్నారులు ఒక ఫస్ట్ క్లాస్ ఫస్ట్ క్లాస్ లో వాళ్ళు ఇద్దరు పిల్లలు ఉన్నారు, నాగరాజు పిల్లలు. రోజు పెన్సిల్స్ ఎరేజర్స్ పోగొట్టుకుంటున్నారు, నేనే తెచ్చిస్తాను మేడం పిల్లలకి అందరికీ పెన్సిల్స్, ఎరేజర్స్, పెన్నులు, ఇంకా మిగతా నీడ్స్ ఏమున్నాయో అవన్నీ తెచ్చిస్తాను, చిన్న పిల్లలు కదా అక్కడిక్కడ పడేసుకుంటానే ఉద్దేశంతో అవి కూడా తెచ్చియడం జరిగింది. మరి మా పాఠశాలకు సహకరిస్తున్నటువంటి డోనర్స్ కి, దాతలకు అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు.
మేడం ఇంకొకటి, మీ స్కూళ్ళల్లో ఎడ్యుకేషన్ సంబంధించి ఏమన్నా పాఠ్యపుస్తకాలు ఇంకేమైనా గవర్నమెంట్ వచ్చేది ఉందా, లేదంటే పిల్లలకు కూడా ఏమైనా ఎక్విప్మెంట్ అంటే ఆడుకునే ఆట వస్తువులు కానీ అంటే స్కూల్లో అన్నిటికన్నీ ఉన్నాయా, లేదంటే కొన్ని కొరత లేదని ఏమన్నా కొరత ఏమన్నా?
అన్ని ఉన్నాయి, కొరతలు ఉండే ఒకప్పుడు. మొన్న ఏఏపిసి ద్వారా దాదాపు ఇప్పుడు స్కూల్లో అక్కడ గవర్నమెంట్ నుంచి వచ్చేది అయితే అన్ని ఫుల్ఫిల్ అయినాయి సార్. మాకు కరెంటు కొంచెం ప్రాబ్లం ఉండే, అది కూడా సాల్వ్ అయింది. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా ఆ, మొత్తము స్కూల్ కావాల్సిన నీడ్స్, కనీస అవసరాలు అన్నీ ఉన్నాయి.
అంటే ప్రస్తుతానికి వాటర్ సప్లై కానీ కరెంట్ అయితే ఉందంటారు, వాటర్ సప్లై కానీ లెట్రిన్ బాత్రూమ్ కానీ అన్ని పిల్లలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా అయితే ప్రజెంట్ అయితే ఉందిగా, లేదంటే మేము కూడా గవర్నమెంట్ కు మా ఛానల్ నుంచి రిక్వెస్ట్ చేయడానికి.
ఉన్నాయి సార్. ఒకటి ఏంటంటే మేము ఇక్కడ ఒకటి నుంచి ఎనిమిది తరగతుల వరకు క్లాసెస్ జరుగుతున్నాయి. కానీ ఇక్కడ పోస్టులు ఎన్ని ఉన్నాయంటే ఒక స్కూల్ అసిస్టెంట్, నాలుగు ఎస్జిటీలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇప్పుడు రీసెంట్ గా అయిన ట్రాన్స్ఫర్స్ లో ఏమైందంటే ఒకటి నుంచి ఐదో తరగతి స్ట్రెంత్ ను మాత్రమే పరిగణలోకి తీసుకున్నారంట వాళ్ళు. దాని నుంచి నలుగురు ఎస్జిటీలు ముగ్గురు అయ్యారు, కాస్త నలుగురు వెళ్ళిపోయారు, ముగ్గురు మాత్రమే వచ్చారు. ఇప్పుడు మొత్తము నలుగురు టీచర్స్ ఎయిత్ క్లాస్ వరకు రన్ చేయడం అంటే చాలా కష్టంతో కూడుకున్నది. కంబైన్డ్ చేసి క్లాసులు రన్ చేసుకుంటున్నాము. మేము ఎమ్మెల్యే గారిని సంప్రదించినాము, మాకు ఇంకా పోస్టులు కావాలి సార్ అని. సారు ఆ ప్రయత్నంలోనే ఉన్నారు. ఒక వన్ వీక్ టైం అడిగింది.
అంటే మీకు ప్రజెంట్ ఎస్జిటి వాళ్ళు మేడం ఒకరు కావాలి.
ఎస్జిటీలు ముగ్గురు ఉన్నారు, ఒక స్కూల్ అసిస్టెంట్ ఉన్నా నేను.
ఆ, ఇప్పుడు మీకు ఏం ప్రాబ్లం?
మాకు ఒక స్కూల్ అసిస్టెంట్ కావాలి, రెండు లాంగ్వేజ్ పండిట్స్ కావాలి.
ఓకే మేడం, మీ పేరు చెప్పండి.
వనిత.
Thank you madam. ప్రజలారా, ప్రస్తుతం మనం స్కూల్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మేడం చెప్పింది మీరు విన్నారు కదా. పైగా నాగరాజు గారు కూడా, ఆ, ఆ, సర్పంచ్ గారు, ఎంపీపీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ రోజు ఎమ్మెల్యే ప్రోగ్రామ్ లో ఇవన్నీ ఆల్మోస్ట్ గా బ్యాగుల పంపిణీ కానీ, పుస్తకాల పంపిణీ కానీ, వివిధ మండలాల్లో కానీ చెట్లు నాటడం కానీ అవన్నీ చేయడం జరుగుతుంది. ఆ స్కూల్ ప్రాబ్లం అయితే మేడం చెప్తున్నారు, ఎమ్మెల్యే గారి దృష్టి కూడా ఈరోజు తీసుకెళ్తుంటున్నారు. ఖచ్చితంగా ఈ మనం ఎన్టీ నైన్ న్యూస్ ఛానల్ తరఫున ఆ, దాసరి నాగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం. ఎందుకంటే ఆయన స్వచ్ఛందంగా బ్యాగులు పంపిణీ చేయడం అంటే కూడా ఆ, చెప్పుకోదగ్గ విషయమే. ఆ, మీ అందరికీ thank you so much అండి. ఆ, ఇది ప్రజలారా మూసాపేట మండల్ కొమ్మిడిపల్లిలో విలేజ్ లో ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. చూస్తున్నామండి ఎన్టీ నైన్ న్యూస్. నేను మీ నరసింహ లింగవాల from Mahabubnagar district, Kommiredipalli village. Thank you so much. Thank you.